Yashoda హాస్పిటల్లో విజయవంతంగా కాంప్లెక్స్ వాస్కులర్ సర్జరీ. సికింద్రాబాద్ యశోద హాస్పిటల్లో తీవ్రమైన ఎడమకాలు నొప్పి, వాపు, ఫుట్ అల్సర్ వంటి గాయాలతో బాధపడుతున్న పల్లెరాములు వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు విజయవంతంగా ప్రక్రియను పూర్తి చేయడం జరిగిందని ప్రముఖ వాస్కులర్ సర్జన్ డాక్టర్ ప్రభాకర్ తెలిపారు. Senior consultant vascular endovascular surgeon, diabetic foot specialist నేతృత్వంలోని ఉత్తమమైన నిపుణుల బృందం ఎడమ సాధారణ ఇలియాక్ ధమని సిఐఏ స్టెంటింగ్, సాధారణ తొడ ధమని, ఉపరితల తొడ ధమని ఎస్ఎఫ్ఏ, ఫిమోరల్ ఆర్టరీ ఎస్ఎఫ్ఏ, పూర్వ టిబియల్ ఆర్టరీ ఏటీఏ యాంజియోప్లాస్టీ వంటి చికిత్సను ఎటువంటి అడ్డంకులు లేకుండా విజయవంతంగా పూర్తయిందన్నారు. పల్లెరాములు పల్లె కుడికాలు బొటనవేలుకు గాయం కావడంతో పదకొండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగిందన్నారు. పేషెంట్ కి పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ పిఏడి ఉన్నట్లుగా నిర్ధారణ అయిందన్నారు. వ్యాధి యొక్క తీవ్రత దృష్ట్యా అనుభవవంతులైన వైద్య బృందం ఐవీ యాంటీబయాటిక్స్ తో చికిత్స అందించినట్లు తెలిపారు.
గత ముప్పై సంవత్సరాలుగా హైదరాబాద్లోని yashoda hospitals ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నాలుగు బ్రాంచ్లు సికింద్రాబాద్, somajiguda, malakpet, hitec city ఐదు వేల పడకలు కలిగి ఉన్న అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ hospital వైద్య అవసరాలకు అనుగుణంగా అనుభవంతులైన వైద్యులచే అధునాతన సాంకేతికాలతో ఇప్పుడు అందరికీ చేరువలో కార్పొరేట్ వైద్య సేవలు అందిస్తుందని తెలిపారు. పేషెంట్ అవసరాలకు అనుగుణంగా అనునిత్యం మార్గనిర్దేశం చేయబడుతుందన్నారు. అరుదైన సంక్లిష్టమైన విధానాలకు కూడా సంపూర్ణ మిళిత విప్లవాత్మక సాంకేతికత ద్వారా చికిత్సలను అందిస్తున్నామని వివరించారు. yashoda hospital వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
Senior vascular surgeon, head of the department vascular surgery, Yashoda Hospital, Secunderabad. Meeting ఎందుకోసం అంటే వాస్కులర్ డిసీజ్ మీరు వినుంటారు. కాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ తక్కువైందంటే కాళ్ళు నల్లగా అయ్యేది, వేలు నల్లగా అయ్యేది, ఆంపుటేషన్, వేలు తీసేస్తారు, కాలు తీసేస్తారు. ఈ పరిస్థితి గురించి పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఎందుకంటే వాస్కులర్ సర్జన్స్ చాలా తక్కువ ఉంటారు. మెయిన్ సిటీస్లో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ కొన్ని ప్లేస్లో ఉంటారు. పేషెంట్స్ మా దగ్గర వచ్చే లోపల most of the time disease అనేది అడ్వాన్స్ స్టేజ్ అయిపోతూ ఉంది. కాలు కొట్టేసేయాలి స్టేజ్కే ninety percent of the time patient మా దగ్గర రీచ్ అవుతుంది. సో ఈ పేషెంట్స్కి ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు షుగర్, బీపీ ఉండే పేషెంట్స్, స్మోకింగ్, ఆల్కహాల్ ఉన్న పేషెంట్స్కి నడిస్తే కాలు నొప్పులు వచ్చేది, లేదంటే కాలు కలర్ చేంజ్ అయ్యేది, వైట్ నుంచి బ్లాక్ డిస్కలరేషన్ అయ్యేది, కొంచెం దూరం నడిస్తే కాలు నొప్పులు వచ్చి ఆగిపోయేది, నడిచే కొంది ఆయాసం వచ్చేది, కాలు బరువు ఎక్కేది. ఇవన్నీ వాస్కులర్ సిమ్టమ్స్, వాస్కులర్ డిసీజ్ ఉన్న పేషెంట్స్కి వచ్చే ఎర్లీ సిమ్టమ్స్. ఆ ఎర్లీ స్టేజ్లోనే ఐడెంటిఫై చేసుకొని treatment తీసుకుంటే నైంటీ పర్సెంట్ మెడిసిన్స్లోనే ఇవి మనకి తగ్గే ఛాన్సెస్, క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
నంబర్ కొందరు మళ్ళా.
Early స్టేజెస్లో నెగ్లెక్ట్ చేసుకొని ఎక్కువ లైక్ ఇప్పుడు కాలు మంటలు స్టార్ట్ అయ్యేది, నలుపు అనేది ఎక్కువ గ్యాంగ్రీన్ బాడీలో స్ప్రెడ్ అయ్యే స్టేజ్ వచ్చినప్పటికీ రిస్క్ అనేది ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఆ స్టేజ్ కూడా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఇప్పుడు మనకి yashoda hospital సికింద్రాబాద్లో హైబ్రిడ్ క్యాథ్ ల్యాబ్ ఉంది, న్యూ మెడిసిన్స్ ఉన్నాయి, న్యూ టెక్నాలజీస్ ఉంది, న్యూ ఎక్విప్మెంట్స్ ఉంది, సీనియర్ డాక్టర్స్ ఉన్నాం. సో అట్లాంటి బేస్లో పేషెంట్కి వచ్చినప్పుడు యాంజియోగ్రామ్ చేసి ఎర్లీగా డయాగ్నోస్ తీసుకొని పేషెంట్కి ఇప్పుడు కొన్ని పేషెంట్స్కి ఓపెన్ ఆపరేషన్ చేస్తాం, కొన్ని పేషెంట్స్కి లేజర్ ఎండోవాస్కులర్ థెరపీ చేస్తాం, కొన్ని పేషెంట్స్కి హైబ్రిడ్ ప్రొసీజర్ అంటాం, ఎండోవాస్కులర్ విత్ ఓపెన్ సర్జరీస్ చేస్తాం. చేస్తే బ్లడ్ క్లాట్స్ రిమూవ్ చేసేది, బ్లడ్ పైప్ సన్నబడిందంటే ఆ సన్నబడిన పైప్ని బెలూన్ పెట్టి ఓపెన్ చేసేది, స్టెంట్ వేసేది. అట్లా చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ అయ్యిందంటే కాలు కాపాడే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రొసీజర్స్ వల్ల మనకి సక్సెస్ రేట్ అనేది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి చెప్పలేము, అది మనం ఏ స్టేజ్లో చూస్తాం పేషెంట్ని, ఏ టైంకి వస్తారు, కాలు కండిషన్ బట్టి ఉంటుంది. బట్ ఓవరాల్ సక్సెస్ రేట్ అనేది మనకి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు ఈ పేషెంట్ ఇక్కడ ఈ ఊరు పేషెంట్ రాములు గారు టూ మంత్స్ ముందర ఇలానే ఆయనకి బీపీ షుగర్ ఉన్నప్పటికీ కాళ్ళ నొప్పులు, సాధారణంగా కాళ్ళ నొప్పులు అనుకుంటా he was taking medicines, injections, tablets అవి. ఒకరోజు సడన్గా సివియర్ అయ్యింది, నడవలేకున్న పరిస్థితుల్లో కాళ్ళు మంటలు వచ్చి hospital వచ్చారు. యాంజియోగ్రామ్ చూసాం, మల్టీ సెగ్మెంట్ బ్లాక్స్ ఉంది, మన తొడ దగ్గర నుంచి కింద పాదం వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవ్వట్లేదు. సో ఈయనకి మనం ఇప్పుడు హైబ్రిడ్ ప్రొసీజర్ చేయాల్సిన అవసరం పడింది. ఒక పైన ఓపెన్ చేసి ఏదైతే క్లాట్స్ మనకి సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో అవన్నీ ఓపెన్ చేసి రిమూవ్ చేసాం. మిగతా కింద ఉన్న వెయిన్స్ బ్లడ్ వెసల్స్కి బెలూన్ పెట్టి ఓపెన్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ టూ మంత్స్ అయింది. ఇప్పుడు ఆయన నడవగలుగుతున్నాడు, ఆయన వర్క్ చేసుకుంటున్నాడు, daily two three kilometres maintain చేసుకుంటున్నాడు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు అదే ఆయనకి అప్పుడు వన్ టూ డేస్ మనం నెగ్లెక్ట్ చేసి గ్యాంగ్రీన్ వచ్చుంటే కాలు మోకాలు పైన థై వరకు కాలు తీయాల్సిన అవసరం పడి ఉంటుంది. ఇట్లా పేషెంట్ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎర్లీగా treatment తీసుకొని వచ్చే వాళ్ళకి కాలు సేవ్ చేసే అవకాశం అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు డిస్ట్రిక్ట్స్లో ఎందుకు ఇట్లా డిస్ట్రిక్ట్స్లో వస్తున్నామంటే డిస్ట్రిక్ట్లో నుంచి అవేర్నెస్ రావాలి. సిటీస్లో ఉండే వాళ్ళకి అవేర్నెస్ ఉంది, తొందరగా హాస్పిటల్కి వస్తున్నారు. ఇక్కడ అన్నీ ఏమనుకుంటున్నారంటే కాళ్ళ నొప్పులు అంటే మోకాళ్ళ నొప్పులు అనుకుంటారు, నరాల నొప్పులు అనుకుంటారు. దానికి ఇక్కడే treatment తీసుకొని రెస్పాండ్ అవ్వలేదంటే అప్పుడు సిటీస్కి వస్తున్నారు. సో ఎర్లీగా ఐడెంటిఫై చేసుకొని ఇప్పుడు చెస్ట్ పెయిన్ వస్తే అది గ్యాస్ ట్రబుల్ ఉండొచ్చును, హార్ట్ అటాక్ ఉండొచ్చును ఉండొచ్చును కానీ చెస్ట్ పెయిన్ వచ్చిన వెంటనే ఎలా అనుకుంటున్నారు, హార్ట్ డాక్టర్ చూపించాలని ఒక అవేర్నెస్ ఉంది. అలా కాలు నొప్పులు వచ్చినప్పటికీ ఇది వాస్కులర్ ప్రాబ్లం ఉండొచ్చును అని ఒక అవేర్నెస్ పబ్లిక్లో రావాలి. తెలిసినప్పటికీ ఎర్లీగా ఐడెంటిఫై చేసుకొని treatment తీసుకుంటే eighty to ninety percent amputation prevent చేయొచ్చు, కాలు తీయాల్సిన అవసరం పడదు.
Vascular Society of ఇండియాలో నుంచి యాంపుటేషన్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్ అనేది ఆల్ ఓవర్ ఇండియా చేస్తున్నాం. నేను executive council member of Vascular Society of India. So every state, every district లెవెల్లో ఈ క్యాంపెయిన్ తీసుకొని వెళ్ళాలని ఇట్లా ఒక ప్రెస్ క్లబ్ మీటింగ్స్ చేసుకొని ఇట్లాంటి మీటింగ్ చేస్తున్నాం. సో ఈ పేషెంట్కి అయినది మీ ఎక్స్పీరియన్స్?
సార్, నాకు ముందేమో మామూలుగా కా కాళ్ళు నొప్పులు బాగా ఉండేవి. టూ మినిట్స్ నడిచిన తర్వాత కాలు కంప్లీట్గా ఆగిపోయేది. మళ్ళీ ఆ టూ మినిట్స్ తర్వాత మళ్ళా రన్ అయ్యేది. కొంచెం ముందు పోతే మళ్ళీ వచ్చేది అన్నట్టు. ఆ తర్వాత నేను ఇది మళ్ళా ప్రాబ్లం అని చెప్పేసి ఈ న్యూ న్యూరో సర్జన్ దగ్గరికి పోయాను నేను ఫస్ట్ స్టార్టింగ్. ఇక అక్కడ పోతే సార్ కూడా కొన్ని ట్యాబ్లెట్ అవి రాశారు. తర్వాత మళ్ళా నొప్పి సేమ్ ప్రాబ్లం అంతే ఉంది. ఆ తర్వాత మళ్ళీ మా మిస్సెస్ కొంచెం ఇబ్బంది అనిపిస్తే సార్ దగ్గరికి వెళ్ళామన్నట్టు. ఆయన తర్వాత పోతే అక్కడ సార్ని చూసిన తర్వాత సార్ చూశాడు అన్నట్టు.
ఫోన్ ఫోన్ సైలెంట్ చెప్పండి.
సార్ చూసిన తర్వాత ఇది ఖచ్చితంగా ఇది వాస్కులర్ ప్రాబ్లం అని చెప్పేసి సార్ అన్నారు. ఖచ్చితంగా treatment తీసుకోవాలి, తీసుకోకపోతే కాళ్ళు కాళ్ళు కూడా తీయాల్సిన పరిస్థితికి వస్తుంది అని చెప్పేసి సార్ కూడా అన్నారు. ఇక తర్వాత మళ్ళీ అప్పటికే అంత ఇది కాకపోతే ఒక వారం రోజుల తర్వాత సార్ దగ్గర పోతే treatment అయింది, బాగానే జరుగుతుంది. ఇప్పుడు టూ మంత్స్ అయింది ఆపరేషన్ అయిన తర్వాత. ఇప్పుడు నా పని నేను చేసుకున్నాను. నేను గాయత్రి షుగర్లో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తాను నేను. ఇప్పుడు నాకు మాకు వర్క్ వర్క్ బాగానే ఉంటుంది. సో నేను ఒక ప్లాట్లు తిరగడం చేయడం అన్నీ జరుగుతుంటాయి. ఇలా ఇక నొప్పి అయితే చాలా క్లియర్గా తగ్గిపోయింది మొత్తానికి.
వీళ్ళు treatment ఉంటుంది. ఇంకా షుగర్, బీపీకి ఎట్లా మందులు వాడతారో దానికి అలానే దీనికి కూడా మెడిసిన్స్ కంటిన్యూ చేయాలి.
ఇక ట్యాబ్లెట్లు వాడుతూ ఉన్నాము.
లైఫ్ లాంగ్ వాడుకుంటూ ఉంటే మళ్ళీ హిప్ వరకు, థై వరకు తీయాల్సిన పరిస్థితి ఉన్నా కూడా treatment ఇచ్చిన తర్వాత మోకాలు కిందికైనా, వేల వరకైనా, పాదం వరకైనా తీసి మిగతా కాలు కాపాడే పరిస్థితి కూడా ఉంది. సో అటెంప్ట్ చేయొచ్చు, ట్రై చేయొచ్చు. కాళ్ళు నొప్పులు వచ్చాయి. ఇప్పుడు నడిస్తే కాళ్ళు నొప్పులు వస్తుంది. ఇప్పుడు వాకింగ్ చేస్తారనుకోండి, ఒక హాఫ్ కిలోమీటర్ నడిస్తేనే కాళ్ళు లాగుతుంది. లాగేసి ఆగుతారు, కొంచెం కూర్చుంటారు, మళ్ళీ లేచి నడుస్తారు, మళ్ళీ హాఫ్ కిలోమీటర్ నడిచి మళ్ళీ ఆగుతారు. అట్లా ఇనిషియల్ స్టేజెస్లో కొంచెం దూరం నడిచి కాళ్ళు నొప్పులు వచ్చి ఆగేలాగా ఉంటాయి. ఇంకా సివియర్ అయ్యే కొంది ఏమవుతుందంటే పది అడుగులు నడిచినా కూడా కాళ్ళు నొప్పులు ఎక్కువ అవుతాయి. ఇంకా లాస్ట్ స్టేజ్ వచ్చినప్పుడు కాళ్ళకి మంటలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు కలర్ చేంజ్ అవుతుంది, వైట్ అనేది బ్లాక్ కలర్ అవుతుంది, కాళ్ళకి పుండులు స్టార్ట్ అవుతాయి, ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది, అవి స్ప్రెడ్ అవుతుంది. ఇవన్నీ ఎర్లీ స్టేజెస్లో అంటే ఫస్ట్ పెయిన్, కొన్ని పేషెంట్కి స్వెల్లింగ్ వస్తుంది. ఇది ఆర్టీరియల్ డిసీజ్ అంటాం, బ్లడ్ సర్క్యులేషన్ హార్ట్ నుంచి పాదంకి వచ్చేది. సెకండ్ డిసీజ్ వెయిన్స్, మీరు చూసుంటారు కదా, వారికోస్ వెయిన్స్ ఐడెంటిఫై చేసుకుంటే నైంటీ పర్సెంట్.